Hi, hello అండి, Namaste. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాల్టి మన వీడియోలో మనం అందరి ఇళ్ళలో అయితే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఖచ్చితంగా ఇలాంటి చిన్న తొట్లలు అయితే ఉంటూనే ఉంటాయి కదా. ఇంకా అవి వాడిన తర్వాత వాళ్ళు కొంచెం పెద్ద అయిన తర్వాత లేకపోతే లోపల క్లాత్ అంతా చినిగిపోయినా కూడా ఇంకా అది వేస్ట్, ఇంకా దాన్ని ఏమి యూజ్ చేయలేము, ఇంకా అది వేస్ట్ అని చెప్పేసి పక్కన పడేస్తూ ఉంటాం కదా, దాన్ని ఎందుకు పనికిరాదు ఇంకా అని చెప్పేసి. కానీ అలా పడేయకండి, దీన్ని మనం చాలా బాగా చాలా అద్భుతంగా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఇంట్లో పనికొచ్చే వస్తువులు ఇవి ఖచ్చితంగా యూజ్ చేసుకోవచ్చు. మనం ఇలాంటివి కొనుక్కోవాలంటే చాలా డబ్బులు పెట్టి మనం బయట కొనుక్కోవాల్సి వస్తుంది, కానీ మనం దీన్ని అయితే చాలా రకాలుగా అయితే యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనకి ఈ తొట్లకైతే రెండు ఉంటాయి కదా. ఫస్ట్ ఇలాంటి స్టాండ్ ఉంటుంది, తర్వాత నేను ఫస్ట్ చూపించినట్లాంటిది ఒకటి ఉంటుంది కదా. ఇక్కడైతే నేను ఈ స్టాండ్కి అయితే ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఈ చివరన ఒకటి, ఈ చివరన ఒకటి అయితే ఇలా మనం తాడైతే కట్టేసుకోవాలి. ఏదైనా ఒక తాడైతే కట్టేసుకోవాలి. ఇక్కడ నేను రెండు వైపులా కూడా ఇలాగే కట్టేసుకున్నాను. చూడండి, ఇక్కడ కొంచెం కిందికి ఒకటి కట్టేసాను, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇలా రెండింటినైతే ఇలా కట్టేసుకోవాలి. ఓకే, ఇవైతే మనం చాలా డబ్బులు పెట్టేసి ఆన్లైన్లో అట్లా మనం కొనుక్కుంటాం, కానీ అవసరమే లేదు. మనం ఇంట్లోనే ఈజీగా మనకు వేస్ట్ అని చెప్పేసి పడేసి వాటిని ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఎందుకంటే చూడండి, మనకి దీనిపైన ఇలా బట్టలు అయితే ఎండేసుకోవడానికి అయితే ఉంటుంది. మనకి ఇంట్లో ప్లేస్ తక్కువ ప్లేస్లో అయినా సరే, లేకపోతే మనకి దండాలు ఎక్కువగా లేవు, మనకు బట్టలు ఎండేసుకోవడానికి కష్టంగా ఉంది అనుకునేటప్పుడు మనం దీన్ని ఇలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా బట్టలు ఎండేసుకోవడానికి అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న బట్టలు కానీ ఏవైనా సరే వేసుకోవడానికి అయితే ఇది చక్కగా యూజ్ అవుతుంది. మళ్ళీ మనకి ఇది ఎప్పుడైనా ఒకవేళ ఎండ ఎక్కువగా లేదు అన్నప్పుడు ఎండలో పెట్టాలన్నా కానీ దీన్ని ఈజీగా ఎక్కడికైనా తీసుకొని మనం ఇలా పైకెత్తితే మనకి ఈజీగా ఎక్కడికైనా తీసుకొని వెళ్ళొచ్చు. మనకి ఇది వర్షాకాలంలో కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మనం ఇంట్లో కూడా దీన్ని ఇలా పెట్టేసి మనం ఫ్యాన్ కింద అట్లా ఏదో రూమ్లో పెట్టుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు మనము. ఓకే, చూడండి, ఇలా నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, ఇప్పుడు ఇది సెకండ్ అనమాట. ఇక్కడ నేను ఈ కింది పార్ట్ అనమాట. ఇప్పుడు ఇంకా ఈ క్లాత్ అంతా వేస్ట్ కదా, ఇంకా ఈ క్లాత్ మొత్తాన్ని తీసేసి కట్ చేసేసి పక్కన పడేస్తున్నాను ఈ క్లాత్ని కూడా. చూడండి, ఇక్కడ ఈ క్లాత్ అంతా తీసేసాను. ఓకే, ఈ క్లాత్ మొత్తం తీసేసి ఇంకా పక్కనైతే వేసేస్తున్నాను, ఇదేం యూజ్ అవ్వదు. ఇప్పుడు ఇంక ఇది పాతది కాబట్టి ఇక్కడ మనం ఫస్ట్ అయితే ముందు దీన్ని కరెక్ట్గా సెట్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇక్కడ పైన ఒక స్టాండ్, కింద ఒకటి స్టాండ్ లాగా మనకి ఇలా అయితే ఉంటుంది. ఓకే, ఇలా అయితే అసలు ఫైనల్గా అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇది ఎందుకు మన క్లాత్ ఉంటే అది అలా కనిపిస్తుంది, క్లాత్ అంతా తీసేసిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీనికి మనం ఇలాంటి అట్ట ముక్కలు ఉంటాయి కదా, ఇంట్లో అయితే అట్ట ముక్కలు, ఓకే, కొంచెం స్ట్రాంగ్గా ఉన్న అట్ట ముక్కను అయితే తీసుకోవాలి. కొంచెం స్ట్రాంగ్గా ఉన్నదైనా సరే, లేకపోతే అంత స్ట్రాంగ్గా లేదనుకుంటే మనం రెండు అట్ట ముక్కల్ని ఒకదానిలాగా చేసైనా మనం తీసుకోవచ్చు. ఓకే, ఇలా కొంచెం స్ట్రాంగ్గా ఉన్న అట్ట ముక్కనైతే తీసేసుకొని ఇప్పుడు దీన్ని మనము ఇక్కడ నేను చూపించిన దానికి కరెక్ట్గా కొలతలు చూసుకొని మనం కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఇలా పెట్టేశాను. ఓకే, ఇలా రెండు స్టెప్పులుగా అయితే ఇలా పెట్టేసుకోవాలి. ఇక్కడ ఒక స్టెప్ పెట్టేశాను కదా, మళ్ళీ అదే విధంగా ఇంకా పైన కూడా మనం ఇంకోటి కూడా దీనికి ఇక్కడ నేను చూపించినట్టుగా ఇంకొకటి కూడా సేమ్ అట్ట ముక్కను ఇలాగే కట్ చేసుకొని ఫస్ట్ చూసుకొని ఇలా కట్ చేసుకొని ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఓకే, ఇలా మనకైతే ఒక స్టాండ్ లాగా అయితే ఇది రెడీ అవుతుంది. ఇక్కడ చూడండి ఇలా ఉంటుందన్నమాట. ఇలా మనం కొంచెం స్ట్రాంగ్గా లేదు అట్ట ముక్క అంటే మనం రెండు అట్ట ముక్కలైనా తీసుకొని మనం ఇలా పెట్టేసుకోవచ్చు. చూడండి ఇలా ఇది కూడా మనం ఆన్లైన్లో కానీ మనం ఎక్కడైనా షాప్లో కొనుక్కోవాలంటే చాలా రేట్ పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. కానీ అవసరమే లేదు, మనం దీన్ని ఈజీగా అయితే మనము ఇలా చెప్పుల స్టాండ్ లాగా అయితే యూజ్ చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ మనము పైన మనం ఎక్కువగా యూజ్ చేసేటివి, కింద తక్కువగా మనం ఎక్కువగా యూజ్ చేయనివి ఏమైనా ఉంటే కూడా చాలా ఎక్కువగా అయితే మనమైతే ఇలా పెట్టుకోవచ్చు అనమాట. ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా మనకి ఎక్కువగా చెప్పులు పెట్టుకోవాలన్నా కూడా మనం ఈజీగా ఇలా ఒక స్టాండ్ లాగా అయితే మనకి రెడీ అయిపోతుంది. తర్వాత మనకి ఏమైనా సాక్సులు అట్లాంటివి ఏమైనా ఉంటే కూడా మనం ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా తగిలించుకోవచ్చు. చూడండి ఇలాంటివి మనం బయట కొనుక్కోవాలంటే చాలా ఎక్కువ రేట్ పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది కదా, అవసరమే లేదు. మనకి ఇక్కడ నేను చూపిస్తున్న ఇది ఉంది కదా, ఇప్పుడు మనం ఎప్పుడైనా మనం ఊడ్చేటప్పుడైనా కానీ లేకపోతే మనం దీన్ని పక్కన జరపాలన్నా కూడా మనం దీన్ని ఈజీగా అటు ఇటు జరుపుకోవచ్చు. ఓకే, లేదంటే మనకి పైన ఉన్న ఈ స్టాండ్ కూడా మనం తీసైనా కానీ యూజ్ చేయొచ్చు. మనకు ఒక చెప్పుల స్టాండ్ లాగా అయితే మనమైతే దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఎందుకు పనికిరాదు, ఇంకా వేస్ట్, దీన్ని ఏం యూజ్ చేస్తాంలే అని చెప్పేసి పక్కన పడేసి దీన్ని కూడా మనం ఇలా రెండు రకాలుగా అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట, వేస్ట్గా పడేయకుండా. చూడండి ఇలాంటివి మనం బయట కొనుక్కుంటే చాలా ఎక్కువ డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది, అవసరమే లేదు. ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.